హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే బర్త్డే రోజు సరదాగా అలాగా మా చిన్నోడు బయటికి తీసుకెళ్ళాడండి, రాజమండ్రి వెళ్ళాము. అసలు ఒంట్లో అయితే బాగాలేదండి, పెళ్ళిళ్ళకి అది అటు ఇటు వెళ్ళాము కదా, ఒంట్లో అసలు బాగాలేదు. కానీ రావాల్సిందే నువ్వు తప్పనిసరిగా అంటే సర్లే అని వెళ్ళాను. ఇది వెళ్ళే దారిలో అండి, ఫ్లవర్స్ అవి బాగున్నాయని వీడియో తీశాను. ఫాస్ట్గా వెళ్ళడం వల్ల కొంచెం సరిగా కనిపించలేదు, కానీ క్లైమేట్ అయితే కూల్ కూల్గా, తుఫాన్ అని చెప్పారు కదా, చల్లగా చాలా బాగుందండి. అలా వెళ్తూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చిన తర్వాత బ్రిడ్జ్ దగ్గరికి వచ్చామండి. బ్రిడ్జి చూపిస్తున్నాను. అయితే ఫాస్ట్గా వెళ్ళడం వల్ల అది సరిగా కనిపించలేదు. మీ అందరికీ ఈ ఏరియా గురించి తెలిసినట్టయితే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్ నాకు. మేము జంగారెడ్డిగూడెం నుంచి వచ్చామండి రాజమండ్రి. అయితే మేము జంగారెడ్డిగూడెంలో ఉంటామండి. అలా బ్రిడ్జ్ దాటేసిన తర్వాత నెక్స్ట్ మీకు గోదావరి దగ్గరికి, గోదావరి అమ్మండి వచ్చాము. అక్కడికి కొంచెం వాటర్ మాత్రం కొంచెం మురుకులుగా అనిపించింది, కానీ ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ అక్కడ స్నానం చేసిన ఎంతో పుణ్యం కదండి. నెక్స్ట్ వచ్చేసి శివాలయం అండి, బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది కదా, లోపల ఏం తీయనివ్వరు కదా, అవి బయట నుంచి పిక్స్ అండ్ గోపురం అవి చాలా బాగున్నాయి. చాలా బాగుంటుంది అంటే లోపల కూడా టెంపుల్ బయట నుంచి తీసామండి, చాలా బాగా అనిపించాయి. నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయిందండి, మేము ఆఫ్టర్నూన్ బయలుదేరి వెళ్ళాం కదా. జ్యూస్ సెంటర్కి వెళ్ళి అలా జ్యూస్ తాగేసి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా అక్కడ జ్యూస్ సెంటర్లో కరెంట్ కూర్చుని బయటకు వచ్చాము. షాపింగ్కి వెళ్ళామండి. నైట్ వైబ్స్ అనమాట ఇవి. రాజమండ్రిలో చాలా ప్లేసెస్కి వెళ్ళాము, కొన్ని కొన్ని తీసి పెట్టానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ ప్లేసెస్ తెలిసినా కానీ నాకు కామెంట్స్లో చెప్పండి. గోదావరి అమ్మ దగ్గరేనండి ఇది. పైన ఎత్తుగా శివలింగము, దానికి లైట్ ఒకటి పెట్టారు, బాగా కనిపిస్తుంది వీడియోలో. నైట్ టైం కదా, లైటింగ్లో ఇంకా బాగా అనిపించిందండి. అలా జరిగిందండి ఈరోజైతే. ఇంటికి వచ్చేసరికి లెవెన్ అలా అయిపోయిందండి. డిన్నర్ చేసి వచ్చామన్నమాట.